అంటే ఎవరు? ఏ శ్యామల? డాలర్ శ్యామలానా లేదా రికార్డింగ్ డ్యాన్స్ చేసే శ్యామలానా? డాలర్ శ్యామల అయితే అమెరికా కుర్రోళ్ళకి తెలుస్తుంది, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకునే శ్యామల అయితే ఆంధ్ర కుర్రోళ్ళకి తెలుస్తుంది. నువ్వు ఏ శ్యామల గురించి మాట్లాడుతున్నావు ముందు క్లియర్గా చెప్పు, అప్పుడు నేను చెప్తాను.
వైసీపీ అధికార ప్రతినిధి.
వైసీపీ అధికార ప్రతినిధి అంటే ఎవరికీ తెలియదు. శ్యామల అనేది డాలర్ శ్యామల అనేది ఏమో అమెరికా కుర్రోళ్ళకి, అంటే డాలర్స్కి ఏదో అక్కడేదో డీల్ మాట్లాడుకుంటుంది అనేది ఒక పుకారు ఉంది, అది నిజమో కాదో నాకు తెలియదు. ఇకపోతే ఆంధ్ర ఆంధ్ర వస్తే రికార్డింగ్ డ్యాన్స్ అనమాట. కొత్త పిచ్చిది పొద్దెరగదు అన్నట్టు నిన్నగాక మొన్న కిరణ్ రాయల్ గురించి మాట్లాడింది, ఎర్రిపప్పలయ్యారు. అలాగే చిరంజీవి గారి గురించి, చిరంజీవి గారు చెప్పింది ఏంటి, వారసుడు ఉంటే బాగుంటుంది అన్నారు. ఏళ్ళనేదో ఏళ్ళ పిల్లల్ని ఏళ్ళ ఆడవాళ్ళని కనమన్నట్టుగా ఏళ్ళెందుకు ఫీల్ ఫీల్ అయిపోతున్నారో నాకు అర్థం అవట్లేదు. ఆయన చెప్పింది ఆయన కొడుక్కి ఒక వారసుడు కావాలని చెప్పి. ఇకపోతే ఇది వైసీపీ కుక్కలో పేటీఎం గాళ్ళు మురిగే వాళ్ళందరూ నేను సూటిగా అడిగే ఒక ప్రశ్న ఏంటంటే, ఇదే ఎదవలో షర్మిల అనేటువంటి రెండు వేల పంతొమ్మిదిలో షర్మిల మేడం వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు మాత్రం రాజశేఖర రెడ్డి కూతురు అని చెప్పి పొగిడారు, భజన చేశారు, అంతా బాగుంది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే వరకు సపోర్ట్ చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమె ఏపీకి అధ్యక్షురాలు అయిన తర్వాత షర్మిల రెడ్డి కాదు షర్మిల శాస్త్రి అని చెప్పి పెట్టిన పోస్టులు పెట్టిన ఎదవలో వీళ్ళు. ఈ శ్యామల ఎక్కడికి పోయింది, ఈ పేటీఎం కొడుకులు ఎక్కడికి పోయారు? అప్పుడు అప్పుడు మాట్లాడలే మాట్లాడలేదు ఎందుకు? వారసురాలు అని చెప్పని అప్పుడు చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఆస్తిలో వాటాలు మరి షర్మిలాకి ఇప్పించవచ్చు కదా. ఈ ఎదవలకి ఏంటంటే మెగా ఫ్యామిలీ అన్నా జనసేన పార్టీ అన్నా ప్రతి ఒక్క కుక్క వచ్చి మొరగటం అంటే సబ్జెక్ట్ ఏది అనేది అనవసరం. వాళ్ళు ఏదన్నా మాట్లాడంగానే వచ్చేసి మొరిగేసి నాలుగు వ్యూస్ కోసం ఆడేసే చిల్లర కోసం పాకులు ఆడేటువంటి పనికి మాలిన ఎదవలు. ఈ శ్యామల వారసత్వం గురించి మాట్లాడింది. అసలు వైసీపీలో పార్టీలో ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే తొంభై శాతం గురువింద గింజలే ఉన్నారు. మగోళ్ళు చూస్తే బ్రోకర్ పనులు, సెటిల్మెంట్లు, హత్య రాజకీయాలు మగోళ్ళు. ఆడవాళ్ళ వరకు చూస్తే గురువింద గింజలు అనమాట. ఎందుకంటే ఇదే శ్యామల మొగుడు కోటి రూపాయలు ఒక ఆడ ఆడామకి మోసం చేస్తే న్యాయం చేయలేనటువంటి ఈవి వైసీపీ అధికార ప్రతినిధి. జగన్ రెడ్డికి ఎవరో దొరకరు, ఫోర్ ట్వంటీ గాళ్ళు, దొంగలు, దోపిడీదారులు మాత్రమే దొరుకుతారు. వాళ్ళు మాత్రమే అధికార ప్రతినిధులు, నాయకులుగా చలామణి చేసుకుందామని చూస్తారు. ఈ కట్టుకథలు, ఈ పుకార్లు, ఈ మాటలు నమ్మే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు. ఇక ఇప్పటికైనా మానేసి శ్యామల నువ్వు యాంకరింగ్ చేసుకుంటే నాలుగు చిల్లర రాలుతాయి, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే నువ్వు కూడా జైలుకి తొందరలోనే పోతావని చెప్పి చెబుతున్నాను.